మెడికవర్ ఆసుపత్రిలో మిస్సో రోబోట్ ప్రారంభం. అధునాతన టెక్నాలజీ రోబో సహాయంతో మోకాలి శస్త్రచికిత్స. రోబోటిక్ విధానం ద్వారా మోకాళ్ల సమస్యలను నయం చేసే మిస్సో ఆర్థోసర్జికల్ రోబోట్ను నగరంలోని మెడికవర్ హాస్పిటల్లో ప్రారంభించారు. పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు పీజీవీఆర్ నాయుడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మెడికల్ రోబోటిక్స్ వైద్య విధానం ద్వారా రోగులకు ఎంతో స్వాంతన చేకూరుతుందని ఆశాభావాన్ని వ్యక్తపరిచారు. డాక్టర్ ఏ ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ, ఇప్పటి వరకు మోకాళ్ల మార్పిడి ద్వారా వైద్య ప్రక్రియను కొనసాగిస్తున్నామని, తాజాగా ప్రారంభించిన రోబోటిక్ విధానంతో 24 గంటల్లోనే రోగి కోలుకుంటారని వివరించారు. మోకాళ్ల మార్పిడి చేపట్టిన సందర్భంలో కొందరు భయపడతారని, నొప్పి అధికంగా ఉంటుందని, వృద్ధాప్యంలో ఎటువంటి సమస్యలు ఉంటాయోనని మానసికంగా కూడా కలత చెందుతారని, అయితే రోబోటిక్ విధానం వలన అటువంటి కలత ఉండదని అన్నారు. డాక్టర్ గంగవరపు శ్రీధర్ మాట్లాడుతూ, మోకాళ్ల మార్పిడి నిర్వహించిన అనంతరం ఇతర సమస్యలు తలెత్తే అవకాశం ఉన్నందున ఐసీయూలో ఉంచుతామని, రోబోటిక్ విధానంతో అలా కాకుండా త్వరితగతిన కోలుకోవచ్చన్నారు. డాక్టర్ ఎస్ ప్రవీణ్ మరియు డాక్టర్ ఎన్విఎస్ వినయ్ మాట్లాడుతూ, రోబోని ఉపయోగించడం వలన ఖచ్చితత్వం, తక్కువ రక్తస్రావం, త్వరితంగా కోలుకోవడం వంటి ప్రయోజనాలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో AP regional head Padmaja, centre head Arun పాల్గొన్నారు.
నమస్తే అండి, నేను doctor Sridhar Gangavarapu, joint replacement surgeon, Medicover hospital MVP అండి. సో ముఖ్యంగా ఈ రోజు మనము మన మెడికవర్ హాస్పిటల్ ఎంవీపీ విశాఖపట్నంలోని రోబోటిక్ జాయింట్ రిప్లేస్మెంట్ సర్జరీకి సంబంధించిన మిస్సో రోబోట్ అనేది ఇనాగ్రేట్ చేయడం జరుగుతుందండి. సో దాన్ని ముఖ్యంగా మన చీఫ్ గణబాబు గారు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా మనం గమనించినట్టయితే కనుక ఈ మోకాల్ మార్పిడి ఆపరేషన్ ఏదైతే ఉన్నదో, మనం ఆస్టియోఆర్థరైటిస్ అంటే యూజువల్గా కీళ్ళ అరుగుదల ఉన్న పేషెంట్స్కి, చాలా ఇబ్బంది పడి నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఈ మోకాల్ మార్పిడి ఆపరేషన్ ద్వారా వాళ్ళ ఇండిపెండెంట్ లైఫ్, వాళ్ళ సొంతంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నట్టు చేయడం జరుగుతుంది. బట్ ఆ సర్జరీస్ చేసినప్పుడు ముఖ్యంగా చాలా కాంప్లికేటెడ్ పేషెంట్స్ ఉన్న వాళ్ళైతే కానీ, సివియర్గా బోన్ డ్యామేజ్ అయిన ఉన్న వాళ్ళకి మనం ముందు సర్జరీ చేసినప్పుడు అంత రిజల్ట్ ఇవ్వలేకపోయేవాళ్ళం. సో ఈ రోజు మనకి మిస్సో రోబోటిక్ సిస్టమ్ అంటే ఈ రోబోట్లో ఉన్న ముఖ్య ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఫుల్లీ ఆటోమేటెడ్ రోబోట్. సో ముందు ఉన్న రోబోట్ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో అది మనం సగం పార్ట్ వరకు లేదా కొన్ని స్టెప్స్ మాత్రమే రోబోట్ సాయంతో సర్జరీ చేయడం జరిగింది. బట్ ఈ మిస్సో రోబోట్ వల్ల 100% పూర్తి సర్జరీ రోబోటిక్ సర్జరీతోనే మనం చేయడం జరుగుతుందండి. అలాగే యాక్యురేట్గా, ప్రిసైజ్గా పేషెంట్కి మనం ఎంత పర్ఫెక్ట్గా సర్జరీ చేయాలనుకున్నామో ముందే ప్లాన్ చేసుకొని దాన్ని రోబోట్ సాయంతో ఖచ్చితంగా మనం సర్జరీ చేయడం జరుగుతుందండి. సర్జరీ అయిన తర్వాత 1-2 రోజుల్లోనే పేషెంట్ బాగా రికవర్ అయ్యి సొంతంగా తన పనులు తను చేసుకోవడమే కాకుండా ఇంటికి వెళ్ళడం జరుగుతుందండి. సో మన మెడికవర్ ఎంవీపీ విశాఖపట్నంలోని ఈ నార్త్ ఆంధ్రాలోనే మొదటిసారి ఈ మిస్సో రోబోటిక్ ఫుల్లీ ఆటోమేటెడ్ సిస్టమ్ అనేది అందుబాటులో రావడం జరిగింది. Thank you.
ఈరోజు ఇనాగ్రేషన్ అండి.
సార్, మీ పేరు సార్?
డాక్టర్ శ్రీధర్ గంగవరపు అండి, orthopaedic surgeon, Medicover hospitals MVP, Visakhapatnam.
Okay, thank you sir.
పేరు doctor A Pratap Reddy, chief consultant orthopaedic surgeon, Medicover hospital, Visakhapatnam. ఈరోజు మా మెడికవర్ హాస్పిటల్లో ఈ రోబో లాంచింగ్ ప్రోగ్రామ్ అనేది జరిగిందండి. ఈ రోబో ఎస్పెషల్లీ ఎక్కడ వాడతామంటే మేము రీప్లేస్మెంట్ సర్జరీస్లో ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఈ రీప్లేస్మెంట్ సర్జరీస్ అన్న తర్వాత ఇప్పటికీ చాలామంది పేషెంట్స్ భయపడేది ఏంటంటే ఆపరేషన్ తర్వాత నొప్పి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ చుట్టాల్లో కానీ వాళ్ళ వీధిలో ఎవరైనా చేయించుకున్నా సరే చూసి నొప్పి ఎక్కువగా ఉంటుందని ఎవరో చెప్పారని చెప్పి సర్జరీ చేయించుకోకుండా ఇప్పటికీ ఇబ్బందిగా నడుస్తూ చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఎస్పెషల్లీ వృద్ధాప్యంలో వాళ్ళు రెండు రకాల ప్రాబ్లమ్స్ సఫర్ అవుతుంటారండి. ఒకటి సైకలాజికల్, రెండు ఫిజికల్. ఫిజికల్ అంటే నొప్పి ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతుంటారు. రెండో సైకలాజికల్గా ఎలాగంటే ఈ నొప్పి ఎక్కువైపోయి రేపు నేను మంచం పడితే నన్ను చూసేది ఎవరు అని చాలా ఇబ్బంది పడుతుంటారు అనమాట. వాళ్ళందరికీ ఒకటే ఆన్సర్ ఈ రోబో అని చెప్పి చెప్తాను. ఎందుకంటే ఈ ఆపరేషన్ చేయించుకున్న తర్వాత రోబో ద్వారా ఇమీడియట్గా 24 గంటల తర్వాత వాళ్ళు లేచి నడవడం, వాళ్ళ రోజువారీ దినచర్యలు అంటే బాత్రూమ్కి వెళ్ళి రావడం, వంటగది వరకు వెళ్ళి రావడం, ఇవన్నీ 24 గంటల తర్వాత వాళ్ళు స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి ఈ ఆపరేషన్ చేసిన తర్వాత కూడా రోబో ద్వారా చేస్తే పెయిన్ చాలా తక్కువగా ఉంటుందండి. ఓన్లీ 24 గంటల్లోనే రికవరీ అవుతున్నారంటే ఎంత తక్కువగా ఉంటుందనేది మీరు అర్థం చేసుకోవచ్చు. సెకండ్ థింగ్, ఈ రోబో ద్వారా చేయడం వల్ల ఏంటంటే కాంప్లికేషన్స్, ఎస్పెషల్లీ ఏ సర్జరీకైనా కాంప్లికేషన్స్ ఉంటాయి. అలాగే రీప్లేస్మెంట్ సర్జరీస్లో ఇంకా ఎక్కువగా ఉంటాయి కాంప్లికేషన్స్. అందుకని మేము ఏం చేస్తామంటే రీప్లేస్మెంట్ సర్జరీ చేసిన పేషెంట్ని మొదటి 24 గంటలు ఐసీయూలోనే ఉంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు రోబో ద్వారా సర్జరీ చేయడం వల్ల ఐసీయూలో ఉంచాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్గా పేషెంట్ని రూమ్కి షిఫ్ట్ చేస్తాం. ఒక డాక్టర్ అంత ధైర్యంగా ఐసీయూలో పెట్టకుండా రూమ్కి షిఫ్ట్ చేస్తున్నారంటే పేషెంట్ రికవరీ ఎంతో బాగుంటేనే కానీ మేము ఆ డెసిషన్ తీసుకోలేం. ఇప్పుడు రీప్లేస్మెంట్స్ ఈ రోబో ద్వారా చేయడం వల్ల ఆ డెసిషన్ తీసుకున్నాం. పేషెంట్స్ చాలా హ్యాపీగా ఉంటున్నారు, రికవరీ చాలా బాగుంది. తర్వాత చాలా సంవత్సరాలు కూడా మన్నుతున్నాయి ఈ రీప్లేస్మెంట్ సర్జరీస్. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నామండి. Thank you.